కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా విజయవాడ నుంచి బందరెల్లి రూట్లో పామరం తగులుతుంది. పామర్రు మండలం పామర్రులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం పక్కనే కోదండరామాలయం ఉంది. కోదండరామాలయం పక్కనే అమ్మవారి యొక్క శ్రీ బాలయోగి బుచ్చమ్మ గారి యొక్క అధిష్టాన మందిరం ఇదే. ఈరోజు ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుని అమ్మగారి దర్శనానికి వచ్చాం. అమ్మగారు వాడినటువంటి వస్తువులు తుంబుర, కర్ర, అమ్మగారు వాడినటువంటి వస్తువులు. ఇదే బుచ్చమ్మ గారు అధిష్టాన మందిరం. ఇక్కడికి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో అమ్మగారి యొక్క గురువు గారు పిచ్చమ్మ గారి సమాధి మందిరం ఉంది. ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరం. ఇది బుచ్చమ్మ గారి సమాధి మందిరం. జై గురుదేవ. ఎవరికైనా డౌట్స్ వస్తే అడగండి. Vedarasri Nanasai, Mahendravada, cell number nine eight double six five nine four seven two nine. ఈ నెంబర్ కాల్ చేసి వివరాలు కావలిస్తే అడగండి. దగ్గరలో రైల్వే స్టేషన్ అయితే గుడివాడ, గుడివాడ రైల్వే స్టేషన్లో దిగి ఇక్కడికి వస్తే దగ్గర. విజయవాడ వచ్చి విజయవాడ నుంచి కూడా రావచ్చు. జై గురుదేవదత్త.